భవన నిర్మాణ కార్మికుల స- సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. కార్మికుల డబ్బులు కార్మికులకి ఖర్చు చేయాలి. నిలుపుదల చేసిన సంక్షేమ పథకాలన్నీ వెంటనే ప్రారంభించాలి. నిలుపుదల చేసిన సంక్షేమ పథకాలన్నీ వెంటనే ప్రారంభించాలి. సంక్షేమ పథకాలు నిలుపుదల చేసి జారీ చేసిన మెమో నంబర్ పన్నెండు పద్నాలుగు వెంటనే రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సంక్షేమ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధులు కార్మికులకే ఖర్చు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధులు కార్మికులకే ఖర్చు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు నిలుపుదల చేసి జారీ చేసిన మెమో నెంబర్ పన్నెండు పద్నాలుగు వెంటనే రద్దు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు నిలిపివేసి జారీ చేసిన మెమో నెంబర్ పన్నెండు పద్నాలుగు వెంటనే రద్దు చేయాలి. కార్మికుల డబ్బులు కార్మికులకే ఖర్చు. కార్మిక శాఖ వద్ద పెండింగ్ లో ఉన్న భవన నిర్మాణ కార్మికుల క్లైమ్లన్నీ వెంటనే పరిష్కారం చేయాలి. నిన్న ఈ రోజు జరుగుతున్న రిలే నిరాహార జయప్రదం చేయండి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నీ వెంటనే అమలు చేయాలి. మెమో నెంబర్ పన్నెండు పద్నాలుగు వెంటనే రద్దు చేయాలి.